హాయ్ వ్యూవర్స్, ఈరోజు నేను మీకు పొంగ పొంగ ప్లాంట్స్ చూపిస్తాను. వాటిని సెర్బియా ఓడెల్లం కూడా అంటారు. ఇవి ఎక్కువగా టెంపుల్స్లోను రిసార్ట్స్లోను ఎక్కువగా యూజ్ చేస్తారు ఉంటారు. హోమ్ దగ్గర అయితే ఇవి సూటబుల్ ప్లాంట్స్ కావు. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇవే ఆ ప్లాంట్స్ పొంగ పొంగ. వీటికి ఫ్లవర్స్ ఇలా పూస్తాయి, పింక్ వైట్ కలర్ షేడ్స్లో వస్తాయి. లీవ్స్ అబ్జర్వ్ చేయండి ఒకసారి. పింక్ కలరు గ్రీన్ కలర్లతోటి చాలా బాగుంటాయి, బ్రైట్గా కనబడతాయి లైటింగ్లో కూడా. ఇవి ఎలాగున్నాయి ప్లాంట్స్, మీకు నచ్చినవి ఇవి? నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలా బ్యాగ్ కలర్ బ్యాగ్లో వస్తాయి మీకు. రెగ్యులర్గా మనం ట్రిమ్ చేసుకుంటే ఇవి బుష్గా కూడా పెరుగుతాయి ఇవి. అప్పుడు చూడడానికి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తాయి. ఇప్పుడు మీరు ప్లాంట్స్ చూస్తున్నారు కదా, ఈ ప్లాంట్స్ని మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి, నేను వీడియో ఎండింగ్లో చెప్తాను. ఈ ప్లాంట్స్ని ఎక్కువగా రిసార్ట్ వాళ్ళు యూజ్ చేస్తారు. మంచి ట్రాపికల్ లుక్ ఇస్తుంది అన్నమాట ఫీలింగ్. ఇది చాలా బాగుంటుంది ప్లాంట్స్. ఈ లీవ్స్ కూడా అరిటాకులు ఉంటాయి కదా, బనానా లీవ్స్ ఉన్నట్టు ఉంటాయి.
Traveller palm అంటే ఒక premium landscape icon. Big size leaves తో విల్లాస్, రిసార్ట్స్, ఫామ్ హౌస్ లో మోస్ట్ డిమాండ్ ప్లాంట్ ఇది. లార్జ్ సైజ్ లీవ్స్ తో ఎక్కువ డిస్టెన్స్ లో కూడా I catching plant ఇది. గార్డెన్ వాల్యూని ఇన్స్టెంట్ గా పెంచుతుంది. ఫ్లవర్ ప్లాంట్ కాదు ఇది, లీవ్స్ తోనే ఫుల్ ఇంపాక్ట్ ఇస్తుంది. ప్లాంటేషన్ చేసుకోవడానికి best place home entrances, garden centres, avenue planting, resort and hotels, temples and large open spaces ఉంటాయి కదా, అక్కడ ఎక్కడ పెట్టినా ప్లాంటేషన్ కి చాలా బాగుంటుంది. Full sunlight and semi shade లో కూడా సస్టైన్ అవుతుంది. రెగ్యులర్ వాటరింగ్ చాలు. ఓల్డ్ డ్రై లీవ్స్ కట్ చేస్తే క్లీన్ లుక్ వస్తుంది. స్పేసింగ్ ఇవ్వాలి ఎక్కువగా లీవ్ స్ప్రెడ్ కోసం.
ఫైకస్లో మీకు ఇంకొక వెరైటీ చూపిస్తున్నాను. ఇవే ఆ ప్లాంట్స్. వీటిని ficus panda అంటారు. ఇవన్నీ ఫైకస్ పాండాస్. ఇవి చాలా బాగుంటాయి ఈ ప్లాంట్స్, బ్యూటిఫుల్గా. మా దగ్గర నుండి మీకు ఇలా బ్లాక్ కలర్ బ్యాగ్లో వస్తాయి. మీరు పాట్లో అరేంజ్ చేసుకుని హోమ్ ఎంట్రన్స్ దగ్గర, ఆఫీస్ దగ్గర పెట్టుకుంటే చాలా బాగుంటాయి ఇవి. ornamentalplants ఇవి. ఫ్లవర్స్ అవి ఏమీ రావు, ఓన్లీ లీవ్స్ తోటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఇవి. ఈ లీవ్స్ గోల్డెన్ కలర్లో ఎల్లో షేడ్తో చాలా బాగుంటాయి ఈ ప్లాంట్స్. ల్యాండ్స్కేపింగ్కి ఎక్కువ యూజ్ చేస్తారు ఈ ప్లాంట్స్.
గ్రీన్ అండ్ ఎల్లో లీవ్స్ తో ఇండోర్ అండ్ అవుట్డోర్ లో రెండింటికి సూటబుల్ అయిన ప్లాంట్ ఇది. లో మెయింటెనెన్స్ ప్లాంట్. పాట్ లో అరేంజ్ చేసుకుంటే 3 to 6 feet height grow అవుతుంది. అదే సాయిల్ వేసుకుంటే 8 to 12 feet వరకు గ్రో అవుతుంది. ట్రిమ్ చేస్తే బుషి అండ్ షేప్ గా కూడా మనం చేసుకోవచ్చు ఈ ప్లాంట్ ని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్ కి షేర్ చేయండి. మీకు ప్లాంట్స్ అన్ని కూడా కడియం సరౌండింగ్ ప్లేసెస్ నుండి పంపిస్తాము. మీరు ప్లాంట్స్ రిక్వైర్మెంట్స్ సెండ్ చేస్తే ప్రైస్ కొటేషన్ పంపిస్తాము. మీకు ప్రైస్ కొటేషన్ ఓకే అయితే మేము ఇక్కడ లోడ్ చేసి మీ డెస్టినేషన్కి సేఫ్గా పంపిస్తాము.
మీకు ఫైకస్లో ఎక్కువ హైట్ ఉన్నాయి చూపించాను కదా, ఇవి ఇప్పుడిప్పుడే తయారవుతున్నాయి. స్మాల్ సైజులో ఉన్నవి ఇవి. ఇంక ఇవన్నీ ఆ ప్లాంట్సే, ఫైకస్ బ్లాక్ ఇవి. ఇవి చాలా హైట్ ఎదుగుతాయి. హోమ్ ఎంట్రన్స్ దగ్గర, ఆఫీసెస్, రిసార్ట్లు, విల్లాస్ ఎక్కడ పెట్టుకుని ఈ ప్లాంట్స్ చాలా బాగుంటాయి. ఇవి ఫైకస్లో ఇంకొక వెరైటీ ఫైకస్ గ్రీన్. ఇవి ఫైకస్లో బ్లాక్ ఒకటి ఉంటుంది, గ్రీన్ ఉంటుంది. ఇవన్నీ గ్రీన్, ఇవి గ్రీన్ వెరైటీ ఇవి.
ఫైకస్లో వెరిగేటెడ్ కూడా ఉంటుంది. అవి ఫర్దర్ వీడియోస్లో చూపిస్తాను. వీటిని వీపింగ్ ఫిగ్ అని, ఫైకస్ బెంజమినియా అని కూడా పిలుస్తారు. మరిన్ని ప్లాంట్స్ ఇన్ఫర్మేషన్స్ కోసం మన ఏఎస్ ప్లాంట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.